తన కూతురు ఎంతకీ రాకపోయేసరికి తన భర్తకి ఫోన్ చేసింది ఆ తల్లి. ఆ భర్త పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలేదు కదా మిస్ అయి, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కంప్లైంట్ చేయండి, అప్పుడు కేసు ఫైల్ చేస్తానని పోలీసులు చెప్పారు. July third two thousand twenty five, Dharmasthala police station. ఒక వ్యక్తి, వయసు సుమారుగా యాభై నుంచి యాభై ఐదేళ్లు ఉంటుంది. చేతిలో ఒక పాత మాసిపోయిన బ్యాగ్తో స్టేషన్లో అడుగుపెట్టాడు. అతని మొహం మీద టెన్షన్, ఒళ్ళు కొంచెం వణుకుతుంది. కానీ కళ్ళల్లో ఒక డెటర్మినేషన్ కనిపించింది. సార్, నాకు విట్నెస్ ప్రొటెక్షన్ ప్రోగ్రామ్ ద్వారా ప్రొటెక్షన్ కావాలి, ఆ తర్వాత కేసు ఫైల్ చేస్తాను అని అన్నాడు. పోలీసులు కన్ఫ్యూజ్ అయ్యారు. ఈ వయసులో ఈ మనిషి ఎవరు? ఏం ప్రొటెక్షన్ కావాలి ఇతనికి? ఇంతకీ ఈ బ్యాగ్ లో ఏముంది అంటూ పోలీసులు ఆరా తీశారు. మీరేం చెప్పాలనుకుంటున్నారు? బ్యాగ్ లో ఏంటి అని ఎస్ఐ అడిగాడు. అతను ఒక్క క్షణమాగి బ్యాగ్ జిప్ ఓపెన్ చేశాడు. అందులో ఒక హ్యూమన్ స్కల్, కొన్ని బోన్స్, ఒక పాత ఐడి కార్డ్, ఫోటోలు. పోలీసులు షాక్ అయ్యారు. అక్కడున్న అందరికీ ఒక్కసారిగా బుర్ర తిరిగిపోయింది. అతను చెప్పిన స్టోరీ ఇంకా షాకింగ్ గా ఉంది. ఇలాంటి స్కెలిటన్స్ ఒక్కటి కాదు, రెండు కాదు, నాలుగు వందల నుంచి ఐదు వందలకు పైగానే ఉన్నాయి అన్నాడు. ఇంత షాకింగ్ న్యూస్ చెప్పిన ఆ మనిషి ఒక మాజీ శానిటేషన్ వర్కర్. ధర్మస్థల ఆలయ యాజమాన్యంలో నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు పనిచేశాడు. నేత్రావతి నది ఒడ్డున వందలాది శవాలు, ముఖ్యంగా అమ్మాయిలు, చిన్న పిల్లలవి పూడ్చానని, కాల్చేశానని, టెంపుల్ అథారిటీస్ లో పవర్ఫుల్ ఫిగర్స్ బలవంతం చేశారని చెప్పాడు. ఈ శవాలు రేప్, మర్డర్ విక్టిమ్స్ అని, చాలా వాటిపై వూండ్స్, స్ట్రాంగ్యులేషన్స్ మార్క్స్ ఉన్నాయని చెప్పారు. ఈ ఒక్క బ్యాగ్ ధర్మస్థల ఆలయ ధర్మకర్తలని క్వశ్చన్ చేసే, ఇరవై ఏళ్ల డార్క్ సీక్రెట్స్ ని ఎక్స్పోజ్ చేసే మ్యాసివ్ కేసుకి ట్రిగర్ అయింది.